విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం పుణ్యగిరిలో ప్రసిద్ధ శైవక్షేత్రం జాతరకు వేలైంది. పుణ్యగిరి జాతరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తం మూడు రోజుల పాటు పుణ్యగిరి జాతర జరుగుతోంది. ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా వేలాదిగా తరలివచ్చే భక్తులకు దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. చుట్టూ ఎత్తైన కొండలు, గలగల పారే జలపాతాలు, ప్రకృతి సోయగాల మధ్య టూరిజం, ఆధ్యాత్మిక చింతనకు ఆవాలమైంది పుణ్యగిరి. భక్తులకు ముక్తి ప్రసాదిస్తున్నాడు పుణ్యగిరి శ్రీ ఉమా కోటి లింగేశ్వర స్వామి. ఉత్తరాంధ్ర జిల్లాలోనే కాకుండా దక్షిణ భారతదేశంలో పరమ పవిత్ర ఆధ్యాత్మిక కేంద్రంగా పేరుగాంచింది పుణ్యగిరి. దక్షిణ కాశీగా పిలుచుకునే పుణ్యగిరి దాదాపు ఏడు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీ ఉమా కోటి లింగేశ్వర స్వామిగా ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ఈ ప్రాంతంలో ఋషులు తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నారని, పుట్టు ద్వారా కింద ఉమా కోటిలింగేశ్వర స్వామిగా శివలింగ రూపంలో స్వయంభువుగా వెలిసినట్లు పురాణ గాథ. ద్వాపర యుగంలో పాండవులు నడయాడిన ప్రాంతం పుణ్యగిరి అని పురాణ గాథలు ఉన్నాయి. పాండవుల అజ్ఞాతవాస కాలంలో పుణ్యగిరికి పది కిలోమీటర్ల దూరంలోని విరాట పర్వతం వద్ద విరాటరాజు కొలువు ఉండేదంటారు. విరాటరాజు బావమర్ది కీచకుడి శృంగార కలాపాలకు శృంగారకోట నిర్మించినట్లు చెబుతారు. అదే తర్వాత కాలంలో శృంగవరపు కోటగా మారిందని అంటారు. విరాట కొలువు నుంచి పుణ్యగిరికి ప్రతిరోజు పాండవులు వచ్చి శ్రీ ఉమా కోటి లింగేశ్వర స్వామిని పుట్టుదారతో అభిషేకించే వారని నానుడి. పుట్టుదార దక్షిణం నుంచి ఉత్తర దిశగా ప్రవహించి శివలింగాన్ని అభిషేకిస్తూ ప్రవహించడం ఇక్కడ విశేషం. ఈ దార ఎక్కడి నుంచి వస్తుందో నేటికి అంతుపట్టని రహస్యం. పుణ్యగిరికి వచ్చే భక్తులు ఈ పుట్టుదారలో స్నానం చేసి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటారు. ఇలా దర్శించుకుంటే పాపాలన్నీ పోయి మోక్షం వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దార గంగమ్మ లోయలోని త్రినాథ గుహలో ఆవు పొదుగు మాదిరిగా ఉన్న ఆకారాల నుంచి జలధారలు శివలింగంపై పడి అభిషేకించడం ఇక్కడ విశేషం. మరణించిన వారి అస్థికలు ఈ ప్రాంతంలోని అస్థిక మండపం వద్ద కలిపితే నేరుగా కైలాసం వెళ్తారని నమ్మకం. శివరాత్రి పర్వదినం సందర్భంగా మూడు రోజుల పాటు విజయనగరం, విశాఖపట్నం నుంచి శృంగవరపు కోట వరకు నేరుగా బస్సులు నడుపుతారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి భక్తులు పుణ్యగిరికి వస్తారు.
శ్రీ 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 ఉమాకోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, శృంగవరపుకోట మండలం, విజయనగరం జిల్లా, ఎస్కోట ఎస్కోట గ్రామం అండి. ఈ యొక్క స్వామివారిని చూసినట్టయితే స్వామివారి క్రిందన పాలరాతి నందీశ్వరుడు శివలింగం కూడా స్వయంభూగా వెలిశాయి. అది భూగర్భంలో ఉన్నాయి, తీయడం కుదరలేదు కాబట్టి దానిపైన దీన్ని కాశీ నుంచి తెచ్చి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రతిష్ఠ చేశారండి. అలాగే కిందనొస్తున్న నీరు కూడా కిందనున్న శివలింగాన్ని అభిషేకం చేసుకుంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు వస్తూనే ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. దాని పుట్టుధార అంటారు. గుడి దగ్గర నుంచి పది కిలోమీటర్ల కొండల్లోకి వెళ్ళేటట్టయితే అక్కడ విరాట పర్వం ఒకటి ఉందండి. అక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసేవారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కింద స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. మనం కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ స్వామి గృహం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఆ గుహలో పైన ఆవు పొదుగులు ఉంటాయి, కింద మూడు శివలింగాలు ఉంటాయి. ఆవు పొదుగుల్లో చుక్కా చుక్కా నీరు శివలింగాల మీద అభిషేకం జరుగుతూ ఉంటుంది. అది దాటి మనకు కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే కోటి లింగాలు అని చెప్పేసి ఉంటుంది. ఒక లింగం తక్కువ కోటి లింగాలు అన్నమాట. అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం గురించి తపస్సు చేస్తే ముషాసుడైన రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ బాణాన్ని సంధించేటప్పుడు ఆ పంది తగులుతుంది. ఆ పంది శివశివ అనగానే కైలాసముడు శివుడు.